దీనిలో ఏంటి మెయిన్ ఈ యొక్క లక్షణాలు మనకి చూస్తే బ్లీడింగ్ అనేది అవుతుంది.
ఓకే. మోషన్‌కి వెళ్ళినప్పుడు.
మోషన్కి వెళ్ళినప్పుడు స్టూల్స్ అనేవి ఇక్కడ యానస్ దగ్గర నుంచి బయటకు వస్తాయో ఆ దగ్గర ఈ రక్త కణాలన్నీ కూడా గూడు కట్టుకోవడం జరిగి అక్కడ రాపిడి జరగడం వలన బ్లడ్ అనేది బయటకు రావడం జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
సో మోషన్కి వెళ్ళినప్పుడు ఆఫ్టర్ టూల్స్ మనం చెక్ చేస్తే కనుక బ్లడ్ డ్రాప్స్ పడుతున్నాయి అంటే కంపల్సరీ మనం అప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి, లేట్ అనేది చేయకూడదు.
ఓకే. ఓకే. హ్మ్.
ఈ లక్షణాల దగ్గర రిమైనింగ్ మాట్లాడేటప్పుడు ఇక్కడ ఒక చిన్న సమస్య చెప్తానండి.
షూర్.
చాలామంది ఆడవాళ్ళు చేసేటువంటి మిస్టేక్ ఏంటి అంటే ఈ యానస్ దగ్గర స్కిన్ కానీ లేదంటే బ్లీడింగ్ కానీ ఎనీ రిమైనింగ్ Health problems చాలా షై ఫీల్ అవుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
ముందుగా మనం చెప్పము, అరే ఏంటి ఇది గమనిస్తాము, ఏదో స్కిన్ కిందకి జారినట్లు అనిపిస్తుంది, మోషన్కి వెళ్ళే చోట ఎక్కడో టైట్గా అనిపిస్తుంది, ఇవన్నీ గమనిస్తాం.
అవును. హ్మ్.
కానీ ఈవెన్ హస్బెండ్కి కానీ పేరెంట్స్కి కానీ చెప్పడానికి చాలామంది సఫర్ అవుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
బయటికి నోరు విప్పి చెప్పం, ఓపెన్ అప్ అవ్వం.
సో, ఓపెన్ అప్ అవ్వరు. హ్మ్.
ఇలా అవ్వకపోవడం వలన ఇది థర్డ్ గ్రేడ్కి వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ అప్ అవ్వ అవుతున్నాం మనం, సివియర్ అయిపోతుంది.
ఓకే. సివియర్ అయిపోయిన తర్వాత చెప్పడం జరుగుతుంది.
ఇది క్రానికల్ స్టేజ్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఈ క్రానికల్ స్టేజ్ స్టేజ్ త్రీలో కనుక మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారంటే పక్కా ఆపరేషన్ సజెస్ట్ చేసేస్తారు.
ఓకే.
మెడిసిన్స్ అనేది అవ్వదండి, ఆపరేషన్ అని చెప్పేస్తారు.
సో, మెడిసిన్ స్టేజ్ కూడా దాటిపోయి హ్మ్.
స్టేజ్ దా దాటిపోతుంది. ఇది పోనీ కనీసం ఈ యొక్క సర్జరీస్ ఇవన్నీ కూడా ఓకే ఒకసారి వన్ టైం చేంజ్ చేసుకుంటే మళ్ళీ మనకి రావా అంటే రిపీటెడ్గా సర్జరీస్ పడే అవకాశం ఉంటుంది,
ఓకే. రిపీటెడ్‌గా కూడా చేయించుకోవాల్సిన సిట్యుయేషన్.
చేయించుకోవాలి.
హ్మ్.
అంతేగాని పరిష్కారం అనేది మనకి అలోపతిలో లేదు, సర్జరీస్లో లేదు.
హ్మ్.
కేవలం అప్పటికప్పుడు తాత్కాలికమైనటువంటి పెయిన్ రిలీఫ్ మాత్రమే ఉంటుంది.
ఓకే.
దానివలన ప్లీజ్ ప్రతి ఒక్కరూ కూడా ముందు మీ యొక్క టూల్స్ ఏ కలర్లో ఉన్నాయి, ఫ్రీ మోషన్ అవుతుందా లేదా, అండ్ మోషన్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలండి.
రైట్.
అంటే వాటర్లో అది ఫ్లోట్ అవుతుందా లేదంటే డౌన్కి వెళ్ళిపోతుందా, అది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే రెగ్యులర్ మోషన్ అవుతుందా లేదా, ప్రతిదీ కూడా గమనించుకుంటూ ఉండాలి మనం.
హ్మ్. ఓకే. సో, అంటే ఇటువంటి విషయాల్లో యాక్చువల్లీ నిజంగానే చెప్పాలంటే చాలామంది షైగా ఫీల్ అవుతుంటారు.
సో
వీటి గురించి మాట్లాడుకోవడం ఏంటి సిల్లీగా అని లేకపోతే ఫన్నీగానే నవ్వుకోవడం ఇట్లాంటివి చేస్తుంటారు. బట్ ఏదైనా కానీ Health తర్వాత ఏదైనా కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి సిట్యుయేషన్స్ ఎవరికైనా ఉన్నప్పుడు అది లేడీస్ అయినా జెంట్స్ అయినా ఓపెన్ అప్ అయిపోయి ఫ్యామిలీ మెంబర్స్‌తో చెప్పడం అండ్ డాక్టర్స్ వరకు వెళ్ళి చెక్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్ మనకి తెలిస్తే కనుక యోగా థెరపీలో అయితే ఎక్సలెంట్ థెరపీ ఉంది అండ్ పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఉంది.
ఓకే. ఇనీషియల్ స్టేజెస్‌లో ఉంటాయి.
ఇనీషియల్ స్టేజెస్ are chronicle స్టేజెస్లో కూడా ఆ పెయిన్ రిలీఫ్కి యోగా థెరపీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.